వెల్కమ్ టు న్యూస్ నా పేరు ముందుగా ట్రాక్స్ ట్రాక్ సేఫ్ ఎన్జీ ఇండియా మరియు టైటాన్ స్కూల్ సంయుక్తంగా రోడ్ సేఫ్టీ అవగాహన కార్యక్రమం మరియు ఉచిత హెల్మెట్ పంపిణీ కార్యక్రమాన్ని టైటాన్ స్కూల్ ఇందిరానగర్ ఎస్పీఆర్ హిల్స్ బోరబండ హైదరాబాద్లో విజయవంతంగా నిర్వహించారు ఈ కార్యక్రమం విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు రహదారి భద్రత మరియు హెల్మెట్ ఉపయోగం గురించి అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేయబడింది हेलो मेरा नाम आराधना है मैं ट्रैक्सेस सोसाइटी एक रोड सेफ्टी एनजीओ की तरफ से हूँ आज हम लोग टाइटन स्कूल बोराबंदा में 44 स्टूडेंट्स और 44 पेरेंट्स के लिए हेलमेट डिस्ट्रीब्यूट किए हैं जिसमें उनकी सेफ्टी को मद्देनजर रखते हुए वी हैव सारे दिस इनिशिएटिव ये जो इनिशिएटिव हो ऐसे ऐसे लम्बा ने साथ किया है जिसमें रोड सेफ्टी अवेयरनेस वर्कशॉप्स होते हैं और साथ में हेलमेट डिस्ट्रीब्यूट किए जाते हैं इन एसोसिएशन में ट्रैक्स सोसाइटी दिल्ली थैंक यू पुलिस डिपार्टमेंट बहुत इम्पोर्टेंट डिपार्टमेंट uh, है इन लोग की सर्विस जो है आई लाइक टू का थैंकफुल टू द पुलिस डिपार्टमेंट एंड ऑल तो आई थैंक पुलिस डिपार्टमेंट और पुलिस सर्विस ऑफिसर मिस्टर मनोज सर फॉर डूइंग रिमार्केबल सर्विस फॉर द सिटीजंस वीर उठे ने मा बदरक पंत बदरतो सर वीर लेकबोदे रेमोस శాంతితో పీస్ఫుల్ గా పట్టుకోలేము దానికంతా మీరు చాలా కష్టపడతారు అంత చూసుకుంటారు పెట్రోలింగ్ చేస్తారు ఆ చిన్న చిన్న విషయాలన్నీ మీరు అడ్రస్ చేస్తారు సార్ పోలీస్ డిపార్ట్మెంట్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ పోలీస్ డిపార్ట్మెంట్ అత్యాధ మహారాజులందరికీ స్కూల్ తరపున మరియు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గుడ్ మార్నింగ్ తెలియజేస్తున్నాను గుడ్ మార్నింగ్ ఓకే అయితే మీకు నేను చాలా అంటే నా వృత్తి చాలా కేసులు చూసినా ఏమంటే ఇటువంటి మోస్ట్ ఆఫ్ యాక్సిడెంట్స్ లో ఇంజుర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారంటే హెల్మెట్ ధరించిన వ్యక్తులు మాత్రమే ఎక్కువ ఇంజురీస్ అయితే ఎంత పెద్ద యాక్సిడెంట్ చూసుకోండి హెల్మెట్ అతను ధరించిండు అనుకుంటే అతనికి ఏం కాదు జస్ట్ లెగ్ ఫ్రాక్చర్ అయినా పర్లేదు అయినా పర్లేదు మన బాడీలో ఏ పార్ట్ కి డామేజ్ అయినా సరే మనం దాన్ని రికవరీ చేసుకోవచ్చు కానీ అదే కానీ తలకి కానీ దెబ్బతాలి అనుకోండి దాన్ని మనకు ఎంత చేసినా మన ప్రయత్నాలు అన్ని కూడా వృధా అయితే బూడిదలో కోసం పన్నీరు అన్నట్టు ఓకేనా కాబట్టి అందరూ కూడా దయచేసి మా స్కూల్ తరఫున మరియు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నా యొక్క అతి ముఖ్యమైన రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలు పేరెంట్స్ ఎవరైనా సరే హెల్మెట్ ని ధరించండి ఓకేనా థ్యాంక్ యూ

वो भी आपके सेफ्टी uh, नहीं रखेगा फॉलो पे आपके रूल्स हैं सिग्नल यूज़ साइड मिरर कितने यहाँ पे टू मिरर के पास साइड मिरर्स हैं दो कांच अब लोग यूज़ करते हो उसको प्रॉपर्ली देखते हो पीछे देखो आ रहे हैं गाड़ी के तरफ से मिरर में कट ये इसमें मैंने कट में देखने का रुकना मत ट्विट बी विजिबल क्लोज

आपके आर्म्स पेन करने लगेंगे आपकी बॉडी कीप होने लग जाएगी क्योंकि इतना हैवी उठा के ड्राइव करना ब्रेक मारना फिर गाड़ी को टालिस करना बहुत हो जाता है इवन द नीचे वाला के होंगे सेकंड वाले पिक्चर में क्या करना है वो बताइए गारू एनजीओ वगैरह आध्वर्यमला सहारन तो इपो ये रोज मनकी टाइटन स्कूल लो హెల్మెట్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది ఇది ఎంతో చక్కటి కార్యక్రమం ఇది ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ ఆఫ్ ది యాక్సిడెంట్ కేసెస్లో ఇంజూర్డ్ పర్సన్స్ హెల్మెట్స్ పట్టు హెల్మెట్స్ పెట్టుకున్న చాలా వరకు కూడా అందరూ కూడా ఇంజూరీని అదే ఏదైతే దురదృష్టవశాత్తు తప్పించుకున్నారనమాట బట్ ఎవరైతే హెల్మెట్స్ లేవో హెల్మెట్స్ లేని వాళ్ళు మోస్ట్ ఆఫ్ ది కేసెస్లో చనిపోయారు కాబట్టి మనం కంపల్సరీగా హెల్మెట్ ధరించడం హెల్మెట్ ధరించడం అనేది ఎంతో ముఖ్యము అటువంటి వాటి మీద అవేర్నెస్ కల్పించడానికి ఏదైతే మన ఎన్జిఓ కానీ స్కూల్స్ కానీ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది చాలా ముఖ్యము చేసినందుకు గాను నేను వాళ్ళకి థ్యాంక్ యూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను